అంబటి రాంబాబు సంబరాల రాంబాబే, అంబటి రాంబాబు సంబరాల రాంబాబే. ప్రగతిని పంచే శ్రామికుడు, ప్రజలను కాచే సైనికుడు.
అరే అంబటి రాంబాబు, నీ బతుకు ఏ రోజన్నా పోలవరంకు పోయి డ్యాన్స్ చేసినావంటరా, మేము పోలవరం కట్టామని. ఏంటంటే అంబటి రాంబాబు సంబరాలు చెమట తిప్పుతున్నావు అబ్బా. శ్రమిక్ యాడనైనా నువ్వు చెమట గారిచిందా? సుకన్యక అన్నా లేదా సంజయ్ అన్నా? యాడ నువ్వు చెమట గారిచింది? పోలవరంలో అంతా నడిచి ఏమన్నా చెమట గారిచినావంటయా? ఏ రోజున్నా పోలవరాన్ని ఎప్పుడు పూర్తి చేస్తావు అంబటి రాంబాబు అంటే నేను ఎందుకు చెప్పాలి మీకు పోలవరాన్ని ఎప్పుడు పూర్తి చేయాలో అన్నా ఓడివి. ఈరోజు సంబరాల రాంబాబు నన్ను సంబరాల రాంబాబు అంటారే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి మీదకి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మీదకి నిన్ను ఎవరైతే మాట్లాడినా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడు నీ బతుక్కి ఈరోజు నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు. రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలు ఏ విధంగా నీ మీద ఉమ్మేస్తున్నారు అనేదన్నా ఒక రవ్వ సిగ్గు మానం లజ్జ సీము నెత్తురు ఉనాద నీకా? ఏ రోజైనా సరే నీకు ఇచ్చిన శాఖకు ఈ విధంగా చిందులేసి నేను ఈ పని చేసినాను, నేను నెరవేర్చినాను, నేను రాష్ట్రంలో ఇన్ని చెక్ డ్యాములు కట్టాను, ఈ విధంగా అభివృద్ధి చేసినాను, నేను నీటిపారుదల శాఖ మంత్రిని అయిన తర్వాత అని చెప్పగలిగే దమ్ము ధైర్యం నీ దగ్గర ఉన్నదా? ఇంకన్నా తెలివి తెచ్చుకొని ఇట్లాంటి లంగా పనులు, ఇట్లాంటి అవలే పనులు సాలించే మర్యాదగా బతకరా అంగన్న అని తెలియజేస్తా ఉన్నా అంబటి రాంబాబు గారు. నమస్కారం.